ఆళ్లగడ్డ మండలం పడకండ్ల గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి కార్యక్రమంలో పాల్గొన్న పురపాలక శాఖ మంత్రి నారాయణ, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పడగండ్ల ఎస్సీ కాలనీలో పర్యటించి కాలనీ వాసులకు డ్రైనేజీ సమస్య ఉందని తెలియజేయగా ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులు వెంటనే మంజూరు చేసి రేపటి నుంచే డ్రైనేజీ కాలువ పనులు ప్రారంభం చేయాలని ఉన్నతాధికారులకు తెలియజేసిన మంత్రి నారాయణ, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా ఇలా స్వయంగా మంత్రులే వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించడం చేయలేదని, కూటమి ప్రభుత్వం ప్రజలందరి మంచి కోరే ప్రభుత్వమని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. అడిగిన వెంటనే ఆళ్లగడ్డ మున్సిపాలిటీ అభివృద్ధికి మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసిన మంత్రి నారాయణ గారికి ఆళ్లగడ్డ పట్టణ ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారని, రాష్ట్రం అప్పుల పాల్లో ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తున్నారని, వైసీపీ నాయకులకు ఎలా పరిపాలించాలో కూడా తెలియదని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
Okay madam.
ఈ కాలనీకి ఈ కాలనీకి ఎంత ఉంది మొత్తం కాలనీకి?
ఈ కాలనీకే సార్, ఓన్లీ ఈ కాలనీ. Three crores forty lakhs అవుతుంది sir. Two point seven five with distance sir.
Two point seven మూడు వందల యాభై ఏళ్ళు ఉంటే అంత లెంత్ ఎందుకు?
లేదు సార్, ఓవరాల్గా ఇంకా ఎక్కువ.
ఎస్సీ కాలనీ వరకు తెలుసు.
ఎస్సీ కాలనీకి
ఎన్ని కిలోమీటర్లు ఎంత ఉంటుంది లెంత్?
ఇది లెంత్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది సార్.
టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్కి ఎంత అవుతుంది?
కిలోమీటర్కి అంటే మామూలుగా వన్ ల్యాక్కి మనకి ఫార్టీ ఫార్టీ మీటర్స్ చేసుకోవచ్చు sir.
One lakh forty meters.
One one ఇక్కడ కావాల్సింది వన్ ఫీట్ డ్రైనే కాబట్టి దానికైతే ఫార్టీ మీటర్స్ వస్తుంది సార్.
అవును. ఇప్పుడు ఎస్సీ కాలనీ చేయాలంటే ఎంత అవుతుంది?
మామూలుగా మనము
టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్. తొలి తొలి అడుగు తొలి అడుగు అనే కార్యక్రమంలో ఈరోజు ఆళ్లగడ్డకు రావడం జరిగింది. ఆళ్లగడ్డలో కూడా ఎస్సీ కాలనీకి ఈరోజు శాసనసభ్యులు అఖిలప్రియ గారితో ఇక్కడ రావటం, ఈ కాలనీలో తిరగడం జరిగింది. ఏ ఇంటికి పోయినా వాళ్ళు ఫస్ట్ అడిగింది ఒకటే, సార్ డ్రైన్స్, మాకు డ్రైన్స్ లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాం, చూడండి రోడ్డు మీదే నీళ్లు పారుతున్నాయి, ప్రతి ఇంటి ముందు నీళ్లు పారుతున్నాయి, అది వాస్తవం. ప్రతి ఇంటి ముందు నీళ్లు పారుతున్నాయి, అది వాస్తవం. డ్రైన్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడే శాసనసభ్యులు కూడా చెప్పాను, ఈ కాలనీ వరకు డ్రైన్స్ కట్టేదానికి ఫండ్స్ శాంక్షన్ చేస్తాం, ఇమీడియట్గా స్టార్ట్ చేసుకునే యాక్షన్ చెప్పడం జరిగింది.
ఈ యొక్క గత ప్రభుత్వం చేసిన ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా చేసేసింది. అంటే పరిపాలన ఎలా చేయాలో గత ప్రభుత్వానికి తెలియదు, తెలియదు అసలు ఎవరికి తెలియదు. ముఖ్యంగా ఫస్ట్ గత ముఖ్యమంత్రికి పరిపాలన ఎలా చేయాలా, ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు. ఎందుకంటే ఒక కుటుంబంలో వాళ్ళకి నెలకు ఒక ఇరవై వేలు జీతం వస్తుంటే ఆ ఇరవై వేల జీతాన్ని ఎలా ఖర్చు పెట్టాలనేది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మాట్లాడుకొని, పాలవాడికి ఎంత ఇవ్వాలా, ప్రొవిజన్స్ ఎంత ఖర్చు పెట్టాలా, కరెంటు బిల్లు ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, పిల్లల చదువులకు ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఈఎంఐలు ఏదైనా బ్యాంకులు కట్టాల్సి వస్తుంది, ఇలా ఒక ప్లాన్ చేసుకుంటారు. వచ్చే డబ్బులతో చక్కగా ప్లాన్ చేస్తారు. కానీ గత ప్రభుత్వం అటువంటి ఏమీ ప్లాన్ లేకుండా అంతా జిగ్జాగ్ చేసి ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం చేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఈ పది లక్షల కోట్లు ఎవరు కడుతున్నామంటే మనందరం కడుతున్నాం. మనం అందరం కట్టే ట్యాక్సుల్లో ఆటోమేటిక్గా రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు డిడక్ట్ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం అయినా లేకుంటే ఒక ఇండివిజువల్ అయినా అప్పు తీసుకున్న తర్వాత కట్టాల్సిన బాధ్యత.
హలో nandyal news nine, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.